కాళేశ్వరం కమిషన్ ముందుకు కేసీఆర్ వెళ్లారు. ఇక కేసీఆర్ రాక నేపథ్యంలో కూడా బీఆర్కే భవన్ వద్ద పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో అవకతవకలపై ఈ కమిషన్ ఇప్పటికే విచారణ అయితే జరుపుతోంది. ఇక ఈ నేపథ్యంలో ఇటు బీఆర్కే భవన్ వద్ద కూడా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక బందోబస్తుగా వందలాది మంది పోలీసులను కూడా మోహరించారు. ఇక జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నేతృత్వంలో కేసీఆర్ ను ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సవీన్ లైవ్ లో అందిస్తారు. సవీన్, చెప్పండి, ఇక ఇప్పటికే కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై ఈ కమిషన్ కేసీఆర్ ను విచారణ జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక కేసీఆర్ ను ఏ అంశాలపై ప్రశ్నిస్తోంది?
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో అంటే మేడిగడ్డ బ్యారేజ్ సెవెంత్ బ్లాక్ సంబంధించి మూడు పిల్లర్లు ఎప్పుడైతే కుంగుబాటుకు గురయ్యాయో అప్పటి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అనేది కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ. ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైనింగ్ చేసి ఎందుకు ప్రాజెక్టు ప్రాజెక్టును నిర్మించాల్సి వచ్చింది, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఈ మూడు బ్యారేజీలను అదే ప్రాంతంలో ఎందుకు నిర్మించారు, ముఖ్యంగా కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధుల సమీకరణ, వీటన్నిటి అంశాలపై కమిషన్ ఏర్పాటు చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కమిషన్ ఏర్పాటు చేసింది. ఇప్పటికే నూట పద్నాలుగు మందిని ఈ కాళేశ్వరం కమిషన్ విచారించింది. అందులో కేసీఆర్ కంటే ముందు ఇద్దరు మాజీ మంత్రులు ఈటెల రాజేందర్తో పాటు హరీష్ రావు ఉన్నారు. ఇక అంతకుముందు సాగునీటి రంగ నిపుణులతో పాటు రిటైర్డ్ ఇంజనీర్లు, కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకంగా పనిచేసినటువంటి అధికారులు, వీట వీరందరినీ కాళేశ్వరం కమిషన్ విచారణలో భాగంగా సాక్షులుగా విచారించింది. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి K C R Kaleshwaram commission chairman P C Ghosh ఎదుట విచారణకు హాజరయ్యారు. ముఖ్యంగా ఇంతకుముందు అందరినీ బహిరంగ విచారణ చేసిన కమిషన్ ఇప్పుడు కేసీఆర్ను కూడా బహిరంగ విచారణ చేయబోతోంది. ఒకవేళ కేసీఆర్ బహిరంగ విచారణ కాదనుకుంటే కెమెరా ముందు విచారణ చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్లుగా తెలుస్తోంది. కేసీఆర్ విచారణకు హాజరయ్యే క్రమంలో కేసీఆర్తో పాటు మరో ఎనిమిది మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులను లోపలకు అనుమతించారు. కేసీఆర్ విచారణకు వెళ్తున్న క్రమంలో ఒక పుస్తకాన్ని తన వెంట తీసుకెళ్లారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మొదట కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిపాదించింది. దానిపై దానికి సంబంధించి తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేకపోవడం, కేంద్ర జలసంఘం నుంచి లెటర్స్ వచ్చాయి. ఆ తర్వాతనే తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డ మేడిగడ్డకు మార్చామనేది బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తూ వస్తోంది. ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణం విషయంలో కావచ్చు, బీఆర్ఎస్ ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు ఎందుకు ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్టును నిర్మించాల్సి వచ్చిందనే దానిపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇక ఈటల రాజేందర్ కూడా విచారణకు వచ్చిన రోజు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశాము. హరీష్ రావు నేతృత్వంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ హరీష్ రావు చైర్మన్ గా, ఈటల రాజేందర్, తుమ్మల నాగేశ్వరరావు సభ్యులుగా క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశాము. ఈ సబ్ క్యాబినెట్ సబ్ కమిటీ పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. అంతకుముందు ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేశారు. ఐదుగురు రిటైర్డ్ ఇంజనీరింగ్ నిపుణులతోటి వారు కూడా నివేదిక ఇచ్చారు. ఈ నివేదిక ఆధారంగానే ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వపరమైన నిర్ణయం తీసుకున్నారనేది ఈటల రాజేందర్ చెప్పిన అంశం. క్యాబినెట్ అప్రూవల్ కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు ఉందనేది ఈటల రాజేందర్ చెప్పారు. ఇక ఆ తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న క్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు సైతం క్యాబినెట్ సబ్ కమిటీ అంశం వచ్చేసరికి క్యాబినెట్ సబ్ కమిటీలో హరీష్ రావుతో పాటు ఈటల రాజేందర్, హరి నేను సభ్యులుగా, తుమ్మల నాగేశ్వరరావు సభ్యులుగా ఉన్నాము. తుమ్మల నాగేశ్వరరావు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు కాబట్టి వారిని కూడా విచారణ చేయాలి కదా అనే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. దీనిపై తుమ్మల నాగేశ్వరరావు కూడా స్పందించారు. క్యాబినెట్ సబ్ కమిటీ అనేది కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు అంశంపైన వేయలేదు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులకు సంబంధించి క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి cabinet sub sub committee cabinet approval లేదు అనేది తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. దీనిపై నేనే స్వయంగా కాళేశ్వరం కమిషన్ ముందు హాజరై సుమోటోగా వివరణ ఇస్తానంటూ తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ఈరోజు కేసీఆర్ విచారణకు హాజరయ్యారు కాబట్టి కేసీఆర్ను కమిషన్ చైర్మన్ ఎట్లాంటి ప్రశ్నలు అడుగుతారు? ముఖ్యంగా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు రీడిజైనింగ్ చేసి కాళేశ్వరం పేరుతో ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రారంభించడంలో కేసీఆర్ కీలక పాత్ర పోషించారు. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో కీలకంగా పనిచేసినటువంటి అధికారులు కావచ్చు, కొంతమంది సాగునీటి రంగ నిపుణులు కావచ్చు, వీరందరూ అప్పటి ప్రభుత్వ పెద్దలు, అప్పటి ప్రభుత్వంలో కీలక పాత్రలో ఉన్నటువంటి వారి సూచనలు, సలహాల మేరకే కాళేశ్వరం ప్రాజెక్టు రీ రీడిజైనింగ్ జరిగింది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీల నిర్మాణం జరిగిందంటూ స్పష్టం చేసిన నేపథ్యంలో అప్పటి ప్రభుత్వ పెద్దలంటే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొదటి టర్మ్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఈటల రాజేందర్, వీరి ముగ్గురిని అంటే ఇద్దరు మాజీ మంత్రుల విచారణ పూర్తయింది. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విచారణకు హాజరయ్యారు. ఇప్పటి వరకు కాళేశ్వరం కమిషన్కు సంబంధించి విచారణ రాజకీయ నేతల విచారణ లేకుండానే కమిషన్ గడువు ముగిసింది కాబట్టి రాజకీయ నేతల విచారణ లేకుండానే కమిషన్ చైర్మన్ ప్రభుత్వానికి నివేదిక ఇస్తారని భావించారు. కానీ కమిషన్ గడువు మే ముప్పై ఒకటో తేదీ వరకు ముగిసింది. ఆ తర్వాత రెండు నెలలు అంటే జూలై ముప్పై ఒకటో తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ గడువును పెంచడం, ఆ తర్వాత రాజకీయ నేతలైనటువంటి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా మంత్రులుగా పనిచేసిన వారికి నోటీసులు అందాయి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్కు నోటీసులు ఇచ్చారు. జూన్ ఐదవ తేదీనే కేసీఆర్ను విచారణకు రావాలని కోరారు. కానీ కేసీఆర్ కమిషన్కు లెటర్ రాస్తూ జూన్ ఐదవ తేదీకి బదులు పదకొండవ తేదీన విచారణకు హాజరవుతానంటూ చెప్పారు. అందులో భాగంగా జూన్ ఆరవ తేదీన మాజీ మంత్రి ఈటల రాజేందర్ విచారణకు హాజరయ్యారు. జూన్ తొమ్మిదవ తేదీన మాజీ మంత్రి హరీష్ రావు విచారణకు హాజరయ్యారు. అంతకుముందు రిటైర్డ్ ఇంజనీర్లు, సాగునీటి రంగ నిపుణులు కావచ్చు, మిగిలిన వారందరినీ కమిషన్ విచారణ చేసింది.
కమిషన్ చైర్మన్ ఏ ఏ ప్రశ్నలు అడిగారు, వాటికి ఏ ఏ సమాధానాలు చెప్పాలి అనే దానిపైన కేసీఆర్ పూర్తి స్థాయిలో కసరత్తు నిర్వహించిన తర్వాతనే మాజీ మంత్రి హరీష్ రావు తొమ్మిదవ తేదీన విచారణకు హాజరైన తర్వాత కేసీఆర్ను కలిశారు. కమిషన్ చైర్మన్ ఏ ఏ ప్రశ్నలు అడిగారు, ఏ విధంగా సమాధానాలు చెప్ప చెప్పాము అనే దానిపైన కేసీఆర్కు పూర్తి స్థాయిలో వివరించారు. కాబట్టి వీటన్నిటి సమాచారాన్ని క్రోడీకరించిన తర్వాత, సమాచారాన్ని సేకరించిన తర్వాతనే ఈరోజు కేసీఆర్ విచారణకు హాజరైనట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ కీలక నిర్ణయాలు తీసుకున్నారని గతంలో ప్రతిపక్ష పార్టీలు విమర్శించాయి. అధికారులు అధికారులను విచారణకు పిలిచినప్పుడు వారు కూడా చెప్పారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కేసీఆర్ను కమిషన్ చైర్మన్ అడిగే ప్రశ్నలకు అనుగుణంగా ఎందుకు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మార్చిన తర్వాత కాళేశ్వరం రీడిజైనింగ్ పేరుతో ప్రాజెక్టు నిర్మించాల్సి వచ్చిందనే దానిపైన కేసీఆర్ వివరించబోతున్నారు.
ఎస్ సవిని, ముఖ్యంగా చూసుకుంటే ఇంతకుముందే కేసీఆర్ చేసిన వ్యాఖ్యల్ని బట్టి చూస్తే కూడా ఖచ్చితంగా వాస్తవాలు ఏంటనేవి బయటపడుతోంది. కేసీఆర్ గొప్పతనాన్ని అర్థం చేసుకునేందుకు కాంగ్రెస్ నేతలకు జీవితకాలం సరిపోదంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. మరి ఈ నేపథ్యంలో విచారణ జరుగుతున్న నేపథ్యంలో కూడా కమిషన్ అడిగే అన్ని సందేహాలకు కావచ్చు, అన్ని ప్రశ్నలకు కావచ్చు, కేసీఆర్ వాటన్నింటికి సహకరించి స్పష్టంగా ఆ సందేహాలన్నింటికి స్పష్టం చేసే అవకాశం కనిపిస్తోందా?
అంటే గతంలో కమిషన్ చైర్మన్ రిటైర్డ్ అధికారులను విచారణకు పిలిచినప్పుడు అందులో కొంతమంది సమాధానం ఇచ్చారు, కొంతమంది కొన్ని ప్రశ్నలకు తమకు గుర్తులేదు అనే విధంగా దాటవేశారు. ఇప్పుడు కేసీఆర్ మాత్రం, ఎందుకంటే గతంలో విద్యుత్ కమిషన్ కేసీఆర్కు తన అభిప్రాయాన్ని చెప్పాలని కోరినప్పుడు ఆయన లేఖ ద్వారా సమాధానం ఇచ్చారు. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పరిపాలనా కాలంలో ఇదొక మైలురాయిగా బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రైతులకు నీళ్లు అందించాము. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ప్రధాన అంశంగా నీళ్లు నీళ్లు అనే అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ తీసుకుని పోరాటం చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాణహిత చేవెళ్లను డిజైన్ మార్చి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించాము. దాదాపు ఇరవై లక్షల ముప్పై మూడు వేలకు పైగా ఎకరాలకు నీళ్లు అందించామనేది బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది. దీనివల్ల గ్రౌండ్ వాటర్ పెరిగిందనేది కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసిన ప్రచారం, ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ మంత్రులు కావచ్చు, మిగిలిన నేతలు కావచ్చు చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది? మేడిగడ్డ బ్యారేజ్లో ఆ పిల్లర్లు ఏడో బ్లాక్లో పిల్లర్లు కుంగిపోతే దానికి ప్రత్యామ్నాయంగా దానికి ప్రత్యామ్నాయంగా రిపేర్ చేయాలి. కానీ కేవలం మేడిగడ్డ బ్యారేజీలో మూడు పిల్లర్లు కుంగిపోయిన అంశాన్ని దృష్టిలో ఉంచుకొని విచారణల పేరిట కమిషన్లు ఏర్పాటు చేసి కాళేశ్వరం ప్రాజెక్టే పూర్తిగా ఉపయోగం లేదు అనే ప్రచారం చేయడం కరెక్ట్ కాదనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేడిగడ్డ బ్యారేజ్ ఎప్పుడైతే పిల్లర్లు కుంగిపోయాయో ఆ తర్వాత ఎన్డీఎస్ఏ వచ్చింది, ఎన్డీఎస్ఏ పరిశీలించింది, ఎన్డీఎస్ఏ ప్రాథమిక రిపోర్ట్ ఇచ్చింది, ఇప్పుడు పూర్తి స్థాయిలో రిపోర్ట్ ఇచ్చింది. ఆ తర్వాత విజిలెన్స్ కమిషన్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం, ఈ విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది, ముప్పై మూడు మంది అధికారులపై చర్యలు తీసుకోమని చెప్పింది, కాగ్ రిపోర్టు వచ్చింది. వీటన్నిటి రిపోర్ట్ల ఆధారంగా కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ను ప్రశ్నలు అడిగే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. కేసీఆర్ మాత్రం కాళేశ్వరం ప్రాజెక్టును ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, కాళేశ్వరం ప్రాజెక్టు వలన ఉపయోగాలు, కాళేశ్వరం ప్రాజెక్టు వలన రైతులకు ఏ మేరకు నీళ్లు ఇవ్వగలిగాము, అసలు తెలంగాణ సంబంధించి ప్రాజెక్టుల స్వరూపం ఏ విధంగా ఉంటుంది, అందువలనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాన్ని ఎంచుకున్నాము అనేది కేసీఆర్ కమిషన్ చైర్మన్ ముందు ఉంచబోతున్నాము. దీనికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైనింగ్ పేరుతో ప్రాజెక్టు నిర్మించాల్సి వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్ తోటే సర్వే చేసి ఆ సర్వే ఆధారంగా డిపిఆర్ రెడీ చేసి మేము కాళేశ్వరం ప్రాజెక్టుపై ముందుకు వెళ్ళాము. అందులో భాగంగానే కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు చేసి కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా నిధులు సమీకరణ చేసి ఈ ప్రాజెక్టును నిర్మించామనేది బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తున్న అంశం. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కమిషన్ అడిగే ప్రశ్నలకు సమాధానం ఇచ్చేందుకే మొగ్గు చూపిన తర్వాత పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించుకున్న తర్వాతనే కేసీఆర్ విచారణకు వచ్చినట్లుగా తెలుస్తోంది.
Right, thank you Sabeen.
తెలివితేటలు ఉంటాయని నేను అనుకోను. కాళేశ్వరమే కాదు, ఇంకా ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని కథలు పడ్డా ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే గుర్తిస్తా ఉన్నా, నీ నాలుగు వందల ఇరవై హామీలు, నీ ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టిని మరల్చాలని ప్రయత్నం చేసినా మళ్ళా నీయం ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం. నువ్వెన్ని రకాలుగా వేధించినా నిన్ను వదిలిపెట్టం, నీ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేదాకా వెంటాడుతూనే ఉంటాం. కేసీఆర్ గారు తెలంగాణ చరిత్ర. కేసీఆర్ ను ఇవాళ పిలిచి అది కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడడము అంటే ఇది హనుమంతుడి ముందు కుప్పిగంతులు లాంటివి. ఎందుకంటే కేసీఆర్ గారికి ఉన్నంత క్షుణ్ణమైన అవగాహన, వాగులు, వంకలు, నదులు, చెరువులు, వీటి గురించి, ఇరిగేషన్ రంగం గురించి కేసీఆర్ కు ఉన్నంత అవగాహన బహుశా భారతదేశంలోనే ఈరోజు సమకాలీన రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండదు. మరి అట్లాంటిది కేసీఆర్ గారిని పిలిచి లేదు అడుగుతామంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులే అవుతుంది. ముమ్మాటికి నిజాలు అల్టిమేట్ గా తేలుతాయి, ధర్మము న్యాయమే గెలుస్తుంది. అల్టిమేట్ గా కేసీఆర్ గారి పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో తెలంగాణను సాధించిన నాయకుడిగా, తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడిగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది రాష్ట్రం. ఈ చిల్లర రాజకీయాలు పట్టించుకోకండి. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీల మీదనే మనం అందరం దృష్టి పెడదాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని తొందరలోనే ఈ చిల్లర రాజకీయాలు అన్ని ముగిసిన తర్వాత ప్రజాక్షేత్రంలో బట్టలిప్పి నించోబెట్టే విధంగా కార్యాచరణ ఉంటది. దానికి మీ మద్దతు పలకాలని రాష్ట్ర ప్రజల్ని కోరుతున్నాను. ఇంతకంటే ఎక్కువ తెలివితేటలు ఉంటాయని నేను అనుకోను. కాళేశ్వరమే కాదు, ఇంకా ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని కథలు పడ్డా ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే గుర్తిస్తా ఉన్నా, నీ నాలుగు వందల ఇరవై హామీలు, నీ ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టిని మరల్చాలని ప్రయత్నం చేసినా మళ్ళా నీయం ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం. నువ్వెన్ని రకాలుగా వేధించినా నిన్ను వదిలిపెట్టం, నీ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేదాకా వెంటాడుతూనే ఉంటాం. కేసీఆర్ గారు తెలంగాణ చరిత్ర. కేసీఆర్ ను ఇవాళ పిలిచి అది కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడడము అంటే ఇది హనుమంతుడి ముందు కుప్పిగంతులు లాంటివి. ఎందుకంటే కేసీఆర్ గారికి ఉన్నంత క్షుణ్ణమైన అవగాహన, వాగులు, వంకలు, నదులు, చెరువులు, వీటి గురించి, ఇరిగేషన్ రంగం గురించి కేసీఆర్ కు ఉన్నంత అవగాహన బహుశా భారతదేశంలోనే ఈరోజు సమకాలీన రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండదు. మరి అట్లాంటిది కేసీఆర్ గారిని పిలిచి లేదు అడుగుతామంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులే అవుతుంది. ముమ్మాటికి నిజాలు అల్టిమేట్ గా తేలుతాయి, ధర్మము న్యాయమే గెలుస్తుంది. అల్టిమేట్ గా కేసీఆర్ గారి పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో తెలంగాణను సాధించిన నాయకుడిగా, తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడిగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది రాష్ట్రం. ఈ చిల్లర రాజకీయాలు పట్టించుకోకండి. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీల మీదనే మనం అందరం దృష్టి పెడదాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని తొందరలోనే ఈ చిల్లర రాజకీయాలు అన్ని ముగిసిన తర్వాత ప్రజాక్షేత్రంలో బట్టలిప్పి నించోబెట్టే విధంగా కార్యాచరణ ఉంటది. దానికి మీ మద్దతు పలకాలని రాష్ట్ర
ఇక బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ ముందుకు విచారణకు అయితే హాజరయ్యారు. ఇక కేసీఆర్ రాక నేపథ్యంలో కూడా అటు బీఆర్కే భవన్ వద్ద ఇప్పటికే పోలీసులు భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ఇక బందోబస్తుగా వందలాది పోలీసులను కూడా మోహరించారు. మరి ఈ నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో పాటు బీఆర్ఎస్ ముఖ్య నేతలు కూడా కేసీఆర్ వెంట వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక కమిషన్ కు విచారణకు హాజరయ్యేందుకు కూడా కేసీఆర్ తో సహా మరో తొమ్మిది మందిని కూడా ఇటు కమిషన్ అధికారులు లోపలికి అనుమతించినట్టుగా తెలుస్తోంది. ఇక ఇప్పటికీ విచారణ అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే అవకతవకలపై, ప్రాజెక్టు అవకతవకలపై ఇప్పటికే ఈ కమిషన్ విచారించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక మొత్తానికి విచారణ అయితే కొనసాగుతుంది. అయితే అసలు కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, అసలు దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా ఇప్పటి వరకు కేసీఆర్ ఆ కమిషన్ దగ్గర స్పష్టం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలో అటు కేసీఆర్ ప్రతిపక్ష నేతగా తొలిసారిగా ఈ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించిన విచారణకైతే హాజరైనట్టుగా తెలుస్తోంది. ఇక మొత్తానికి ఆ బీఆర్ఎస్ లో జరిగినటువంటి కాళేశ్వరం నిర్మాణానికి సంబంధించి వాస్తవాలేంటో ఖచ్చితంగా బయటపడతాయి. ఇటు కాంగ్రెస్ అధికారంలో ఉండి ఆ విమర్శలు చేయడం సరికాదంటూ కూడా ఈ యొక్క బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మొత్తంగా ఇటు ఇప్పటి వరకు ఈ కాళేశ్వరానికి సంబంధించిన విచారణలో అయితే నూట పద్నాలుగు మందిని అయితే విచారించినట్టుగా తెలుస్తోంది. ఇక ఈ విచారించిన వారిలో కూడా ఇప్పటి వరకు ఉన్నతాధికారులు, ఇటు కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు కూడా ఉన్నారు. మరి నూట పదిహేనవ సాక్షిగా ఇప్పుడు కేసీఆర్ ను కాళేశ్వరం కమిషన్ అధికారులు అయితే విచారిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో కాళేశ్వరానికి సంబంధించి పూర్తి వివరాలను కూడా వెల్లడించేందుకు, పూర్తి వివరాలకు, పూర్తి ప్రశ్నలు కూడా స్పష్టం చేసేందుకు కూడా కేసీఆర్ ఒక నివేదిక, ఒక ఫైల్ అయితే తీసుకొని వెళ్ళినట్టుగా తెలుస్తోంది.